About uh, about detection of several cases uh, and ఒక offender, inter state robbery offender ని పట్టుకోవడం జరిగింది. Uh, ఇతను ఇతని పేరు తానేదార్ సింగ్. ఇతను చేసేటటువంటి offences, they are very gruesome in nature. Property కోసము ప్యాసింజర్స్ని బెదిరించడము అండ్ వాళ్ళు రెసిస్టెన్స్ చూపించినప్పుడు బ్లేడ్ తీసుకుని వాళ్ళని కట్ చేయడము, ఇంజరీ చేసిన తర్వాత వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిన తర్వాత ప్రాపర్టీ తీసుకుని ట్రైన్ నుంచి ఎస్కేప్ అవ్వడము, ఇలాంటివి సెవెరల్ ఆఫెన్సెస్ ఇతను చేయడం జరిగింది. అండ్ తానేదార్ సింగ్ అనేటటువంటి వ్యక్తి, ఇతను is a very notorious inter state operating previous offender also. ఈయన జైలు నుంచి మార్చిలో బయటికి రావడం జరిగింది. ఆ, తర్వాతనే చాలా ఆఫెన్సెస్ చేశాడు. అయితే మనకి ప్రస్తుతం twelve offences I believe నిర్ధారించడం జరిగింది. మన స్టేట్లో ట్వెల్వ్ మన స్టేట్లో twelve and Karnataka and other ప్లేసెస్లో కూడా ఇతను ఆఫెన్సెస్ చేయడం జరిగింది. సో మీకు press note, I believe you got one press note. Press నోట్లో we have given some details. అయితే టూ థౌజండ్ ఫోర్లో ఇతను థర్డ్ స్టాండర్డ్ వరకు చదువుకొని తర్వాత టూ థౌజండ్ ఫోర్లో పూణే రైల్వే స్టేషన్లో స్నాక్స్, సిగరెట్స్ లాంటివి అమ్ముకుంటూ ప్యాసింజర్స్ని అబ్జర్వ్ చేసి అక్కడ పిక్ పాకెటర్స్తో ఫ్రెండ్షిప్ చేసుకుని ఆ, వాళ్ళు ఏ టైంలో కొంచెం రిలాక్స్ ఉంటారు అదంతా తెలుసుకుని ఆఫెన్సెస్ చేయడము ఇదంతా స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఇతను వికారాబాద్లో కూడా చాలా రోజులు ఉండడం జరిగింది. అండ్ వికారాబాద్, సికింద్రాబాద్, పూణే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఎక్కువగా ఆఫెన్సెస్ చేశాడు. టూ థౌజండ్ సెవెన్లో Banjara Hills police station under crime number six forty by two thousand seven and one nought two section C R P C for theft in Vikarabad trains, దాంట్లో అరెస్ట్ అవడం జరిగింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో షోలాపూర్ రైల్వే స్టేషన్ వారు అరెస్ట్ చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక గ్యాంగ్ని తయారు చేసుకొని ఒక పిస్టల్ కూడా కొనుక్కున్నాడు. కొనుక్కొని రాబరీస్ చేయడం జరిగింది ఇతను ట్రైన్స్లో. ప్యాసింజర్స్ని అటాక్ చేయడం ఇతని ఎంఓ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. తర్వాత up to two thousand nineteen multiple thefts in Vikarabad, Raichur, Zaheerabad areas. Vikarabad railway police station నుంచి ఇతను ఒకసారి ఎస్కేప్ కూడా అయ్యాడు.
See, can you see this? మొత్తం హ్యాండ్ ఈ లెఫ్ట్ టు రైట్ మొత్తం దిగిపోయింది అన్నమాట. So they are very perturbed, the offenders, sorry the victims, they very perturbed and వాళ్ళకి వీడి దగ్గర ఇంకేముందో, ఇంకేం అటాక్ చేస్తాడో అని కొంచెం వెనక్కి తగ్గుతారు పట్టుకోకుండా. అప్పుడు వీడు ఎస్కేప్ అవుతాడు. ఇతను రన్నింగ్ ట్రైన్ నుంచి కూడా దిగి you know he can survive. Is very talented in the sense. ఇంకొకటి, ఇతను కొంతమంది విక్టిమ్స్ వాళ్ళు పాకెట్లో వాల్యుబుల్స్ పెట్టుకున్నప్పుడు పడుకోవడము అలా చేసినప్పుడు this type of offenders they're experts అనమాట. వాళ్ళకి తెలుసు ప్రాబబ్లీ ఇతని దగ్గర ఏదో ఉంది వాల్యుబుల్ అని. అప్పుడు అతనికి తెలియకుండానే పాకెట్ కట్ చేసేసి అది స్టీల్ చేసేసుకున్నారు. ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. తెలియకుండానే వీళ్ళు బ్యాగ్స్ పాకెట్స్ కట్ చేసి థెఫ్ట్ చేసేస్తారు. వీళ్ళకి లాట్ ఆఫ్ టైం వీళ్ళు రైల్వే స్టేషన్ అక్కడ ఉన్నందువల్ల అబ్జర్వ్ చేసి మూమెంట్స్, ప్యాసింజర్ మూమెంట్స్, ఎవరి దగ్గర వాల్యుబుల్స్ ఉండొచ్చు అదంతా కూడా knowledge, and they developed this you know this these M Os, how they can how they can do the offences and escape. Any other questions?
Thank you.